సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. సో వడ్డీ రేట్లో మార్పులకు సంబంధించి rbi మనకు మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దేశవ్యాప్తంగా rbi అయితే సమీక్ష అయితే చేసిందనమాట. కీలకంగా పరిగణించే రెపో రేట్ను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆరు పాయింట్ ఐదు శాతం అదే వద్దే యథాతథంగా కొనసాగించే అవకాశం అయితే ఉందని ఆర్థిక రంగ నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. అమెరికా ఫెడరల్ రిజర్వ్ ప్రస్తుతం వడ్డీ రేట్లను అలాగే ఉంచాలని నిర్ణయం తీసుకుంది. రానున్న నెలల్లో ద్రవ్య విధాన సడలింపులు ఉండనున్నట్లు సూచనలు జారీ చేసింది. దీంతో వడ్డీ రేట్లు పెరగకపోవచ్చని కూడా నిపుణులు అయితే భావిస్తూ ఉన్నారు. ద్రవ్యోల్బణ ఒత్తిడి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో వడ్డీ రేట్ల సవరణ విషయంలో rbi అమెరికా ద్రవ్య విధాన వైఖరిని నిశితంగా పరిశీలిస్తుంది. వడ్డీ రేటు మనకి ఆరు పాయింట్ ఐదు శాతం వద్ద ఉన్నప్పటికీ ఆర్థిక వృద్ధి పుంజుకుంటుందన్న మానిటరీ పాలసీ కమిటీ కూడా రేట్లు అయితే తగ్గింపునకు దూరంగా ఉండొచ్చని భావిస్తున్నారు. rbi governor శక్తికాంత్ దాస్ నేతృత్వంలో ద్రవ్య పరపతి విధాన కమిటీ ఆగస్టు ఆరు ఎనిమిది మధ్య సమావేశం అయితే కాబోతుంది. సమావేశ నిర్ణయాలను ఆగస్టు ఎనిమిదిన దాస్ ప్రకటించనున్నారు. గత ఏడాది ఫిబ్రవరి నుంచి వడ్డీ రేట్లు యథాతథంగా కొనసాగుతున్నాయి. ఈసారి కూడా వడ్డీ రేట్లు యథాతథంగా ఉంటాయని, సో మార్పులు అయితే ఉండవని, సో ఎవరు కూడా దీనికి సంబంధించి బ్యాంకులు చెల్లింపు అంటే బ్యాంకులకు సంబంధించి లోన్లు చెల్లింపు చెల్లించేవారు కావచ్చు, లోన్ తీసుకోమనుకున్న వారు కావచ్చు, ఎవరు కూడా టెన్షన్ పడే పని అయితే లేదని, అన్నీ నార్మల్గానే ఉంటాయని చెప్పేసి చెప్పడంగానే ముందుగానే మనకి ఇక్కడ నుంచి హింట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట.
ఒక తొమ్మిది గంటలకు రెండు నువ్వు అలాగే ఎవరి దగ్గరికి పోతుంది వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఆగుతారా? ఎవరి ముందు చేసుకుంటే వస్తుంది వెనకొచ్చి
సో ఇది మనకు అప్డేట్.
పంట మీద తలగవు నీళ్ళు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.